స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. యెహోవాను వేదకుడి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. వాక్యము ముగింపు వరకు మీరు ఆలకించాలని మనవి చేస్తూ ఉన్నాను. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. యెహోవాను వెదకుటకును మనము పోదము రండి. స్నేహితులారా, జీవితాలు కూలిపోయిన పరిస్థితుల నడుమ మన మన జీవితాలు దిక్కులేనివిగా ఒంటరితనంలో మిగిలిపోయిన పరిస్థితుల మధ్య సమస్యలు, ఇబ్బందులు, సహించలేని బాధలు, భారములను మనలను కలవరపెడుతూ ఉన్నటువంటి వేళ ఎవరైనా సహాయము చేయకపోతారా? వీరు పలాని అధికారంలో ఉన్నవారు, వీరు ధనికులు, వీరు నా తోబుట్టువులు, వీరు నా బంధువులని అనేక మంది దగ్గరకు వెళ్ళి ఆ కష్టకాలంలో మనకు సహాయము చేయవలసినదిగా వారిని బ్రతిమాలుతాం, గోజాడతాం. మన కష్ట నష్టములను వారికి తెలియజేసుకునేటటువంటి వారంగా ఉంటాం. అయితే స్నేహితులారా, మన అనుభవంలో కష్టకాలంలో నష్టాలతో, సమస్యలతో మనము కృంగిపోతూ ఉన్నటువంటి వేళ మనకు సహాయం చేసినటువంటి వారికంటే మనలను అవమానించి వట్టి చేతులతో పంపివేసేటటువంటి వారే ఎక్కువగా ఉండినట్లు మనము గమనించగలుగుతాం. పైగా కొన్నిసార్లు మనల్ని కష్టాలలో నుండి, సమస్యలలో నుండి విడిపించే సహాయము చేసేటటువంటి శక్తి, సామర్థ్యము, వనరులు ఏ వ్యక్తిని మనము సహాయం అడుగుతూ ఉన్నామో ఆ వ్యక్తి దగ్గర ఉండకపోవచ్చు.
ఇలా సహాయం కొరకు ఒకరి తర్వాత ఒకరిని వెతికేటటువంటి వారంగా, ప్రాధేయపడేటటువంటి వారంగా, సహాయం కొరకు ఎన్నో దారులు దారులను అన్వేషించేటటువంటి వారంగా ఉంటాం. అయితే చదవబడిన లేఖన భాగంలో మరి జెకర్యా గారు తన జనాంగమునకు దేవుణ్ణి ఎరిగి ఉండి త్రోవ తప్పి సమస్యల పాలైన, కొదువల పాలైన, చెరలో వారి జీవితాలలో సమస్తమును కోల్పోయి శారీరకంగా ఆధ్యాత్మికంగా బలహీనులైపోయిన జనులను ఉద్దేశించి ఈ మాటలను వారికి తెలియజేస్తూ ఉన్నాడు. మీరు సహాయం కొరకు ఎంతోమందిని వెతికినటువంటి వారుగా ఉండినారు, లేక ఎంతోమందిని ప్రాధేయ పడినటువంటి వారుగా ఉండినారు. మీలో ఉన్న ఈ కన్నీటిని, మీలో ఉన్న ఈ దుఃఖమును, మీలో ఉన్న ఈ కొరతను, బంధకములను ఏ మనిషి కూడా సంపూర్ణముగా దూరము చేసి మీ స్థితిగతులను మార్చలేడు. మీరు ఉన్న ఈ కొదువలో, మీరున్న ఈ కన్నీళ్ళలో, మీరున్న ఈ బలహీనతలో, మీరున్న ఈ పతనమైన స్థితిలో జీవం కలిగిన దేవుడు మాత్రమే మిమ్మును పునరుద్ధరించగలడు. ఆయనను మనమొక సమూహంగా కలిసి కట్టుగా ఆయనను వెతికేటటువంటి వారంగా, ఆయనను ఆరాధించేటటువంటి వారంగా, ఆ జీవం కలిగినటువంటి దేవుణ్ణి ఎదుట మన భారములను, సమస్యలను ఉంచే వారముగా ఉండినట్లయితే ఆయన శక్తిమంతుడు గనుక, ఆయన పరిస్థితులను మార్చగలిగినటువంటి వాడు గనుక ఈ జనాంగంగా మనం అనుభవిస్తూ ఉన్న శోకములలో నుండి, దుఃఖములలో నుండి ఆయన మాత్రమే లేవనెత్తి జనాంగంగా ఉన్న మన బ్రతుకులను పునరుద్ధరించగలడు. కనుక మీ జీవితంలో ఇప్పటి వరకు ఎంతో మందిని వెతికినటువంటి వారుగా ఉంటారు, లేక ఎన్నో దారులను అన్వేషించినటువంటి వారుగా ఉంటారు. ఈ సమస్యలో నుండి నేను బయటకు రావాలని, ఈ శ్రమలో నుండి నేను బయటకు రావాలని, ఈ కన్నీళ్ళు, భారములు, బలహీనతలు, నెమ్మది లేని జీవితము, దుఃఖకరమైన పరిస్థితులలో నుండి ఎంతో మందిని వెతికిన వారుగా, ఎన్నో మార్గములను అన్వేషించినటువంటి వారుగా ఉండినారు. అయితే జీవితంలో నిజమైనటువంటి పునరుద్ధరణను, నిజమైనటువంటి నూతనత్వాన్ని, నెమ్మదిని అనుభవించాలనంటే యెహోవాను వెదకడం మీరు నేర్చుకొనండి అనే పిలుపు మనకు ఇవ్వబడతా ఉంది. మన మన కష్టాలలో, శ్రమలలో కూడా ఎన్నో మార్గములు మనము వెతికినటువంటి వారంగా ఉండవచ్చు స్నేహితులారా. కానీ ఆ కష్టాలలో, ఆ శ్రమలలో యెహోవాను వెదకి ఆయనకు మన భారములను అప్పగించుకున్నట్లయితే ఆయన నిజమైనటువంటి మార్పును, నెమ్మదిని మన జీవితాలలో అనుగ్రహించగలిగినటువంటి దేవుడు. వెదకండి మీరు కనుగొంటారు అని ఆయన వాగ్దానం చేసినటువంటి దేవుడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మా మా జీవితాలలో భారముల మధ్య మేమున్నామని, కొదవుల మధ్య మేమున్నామని, కన్నీటి మధ్య మేమున్నామని, అయ్యో ఏ మార్గము వెతకాలి, ఎవరి సహాయమును తీసుకోవాలని ఎంతోమంది సహాయం కొరకు వెతికినటువంటి వారంగా, ఎన్నో మార్గములను అన్వేషించినటువంటి వారంగా ఉన్నామయ్యా. అయినా ఎక్కడ నెమ్మది దొరకక కృంగిపోతూ ఉన్న మా జీవితాలను మీరు వెదకండి కనుగొంటారని ఆహ్వానించుచున్నటువంటి దేవుడవుగా ఉన్నావు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న నీ ప్రియబిడ్డలయ్యా, ఏ శోకంలో ఉన్నారో తండ్రి, ఏ గాయంలో ఉన్నారో దేవా, వారి ప్రార్థనలను ఆలకించి ఆ బంధకాలు, శ్రమల నుండి వారిని విమోచించుమని, వారి ప్రార్థనలను ఆలకించి జవాబును దయచేయమని, నిజమైనటువంటి నూతనత్వము, నెమ్మది వారి జీవితాలలో అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.